హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఉద్యోగులకు చంద్రబాబు మరొక శుభవార్త అయితే చెప్పారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ప్రభుత్వ ఉద్యోగులందరికీ చంద్రబాబు శుభవార్త అయితే చెప్పారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్, ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే, ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్ చెప్పారు. ముఖ్యంగా పని ఒత్తిడిలో పడి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్న చేస్తున్న అలాగే ఆరోగ్యం పాడు చేసుకుంటున్న ఉద్యోగులందరికీ కూడా చంద్రబాబు చెప్పిన న్యూస్ అయితే ఖచ్చితంగా శుభవార్తే కాబోతోంది. ముఖ్యంగా చూస్తే రాష్ట్రంలో ఉద్యోగులు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇక ఆఫీసులు వదిలి ఇళ్లకు వెళ్లిపోవాలని సీఎం చంద్రబాబు సలహా ఇచ్చారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా చంద్రబాబు ఉద్యోగులందరికీ కూడా ఈ బంపర్ ఆఫర్ అయితే ఇచ్చారు. రాష్ట్రంలో ఉద్యోగులంతా కూడా స్మార్ట్ వర్క్ చేయాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. ముఖ్యంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇక ఆఫీసులో ఉండొద్దని వారికి సూచించారు. అలాగే తాను కూడా ఆరు గంటలకే సచివాలయం నుంచి వెళ్ళిపోతానని వారికి తెలిపారు. ఉద్యోగులు హార్డ్ వర్క్ కాకుండా స్మార్ట్ వర్క్ చేయాలని వారికి చంద్రబాబు సూచించారు. గతంలో చూస్తే ఎక్కువ గంటల ఆఫీసుల్లో ఉండి పనిచేసే సంస్కృతి ఉండేదని చంద్రబాబు ఉద్యోగులకు గుర్తు చేశారు. ఇప్పుడు అమల్లోకి వచ్చిన సాంకేతిక పరిజ్ఞానం వల్ల ఇప్పుడు ఉద్యోగులకు ఎక్కువ సమయం ఆఫీసుల్లోనే ఉండి పనిచేయాల్సిన అవసరం లేదని సీఎం చంద్రబాబు తెలిపారు. కాబట్టి సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎవరు ఆఫీసుల్లో ఉండొద్దనేది తన విధానంగా వివరించారు. రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగులతో పాటు ఏ శాఖలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులైనా ఎక్కువ గంటలు కష్టపడాల్సిన పని లేదన్నారు. అలాగే స్మార్ట్ వర్క్ ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చని కూడా ఉద్యోగులకు సూచించారు. గతంలో ఉద్యోగుల వ్యతిరేకంగా పేరు తెచ్చుకొని అధికారం కోల్పోయిన చంద్రబాబు ఈసారి మాత్రం తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారని అయితే చెప్తూ ఉన్నారు.